Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. చూసారు కదండి, ఈ కర్రీ అయితే మన కార్యాలు ప్లస్ లివర్ టిల్లి ఉంటుంది కదా, ఇవన్నీ కలిపేసి వండిందండి. వీటినైతే మా సైడ్ అయితే అయాల్ సాయల్ కర్రీ అని అయితే అంటామండి. చూసారు కదా, అందులో అయితే బోన్స్ అనేటివి ఏమీ ఉండవు. మటన్లో ఉండే మెత్తటివన్నీ తీసేసి ఇలా కర్రీ అయితే చేస్తాము. చూడండి, వీటిని టిల్లి అండి, అది అలా దుబ్బ ప్లస్ కార్యాలు, మనం లివర్స్ అంటాం కదా అవి. వీటిని అయితే ఇలా సపరేట్గా తెచ్చేసుకొని కర్రీ అయితే చేసుకుంటున్నామండి. దీని అయితే వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా వీటికి కావాల్సిన ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని అలా ఒక బగోన్ అయితే పెట్టేసుకున్నాను. ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే వేసేసుకోండి. దీన్ని సూప్ లాగా అయితే పెట్టట్లేదు, నార్మల్గా కొంచెం దగ్గరికే చేసేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత బగారాకు కొంచెం బగారా పువ్వు ప్లస్ పుదీనా కూడా వేసేసుకున్నాను. మూడు ఒకేసారి వేసేసుకున్నాను. ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వండి వాటిని. చూసారు కదా, ఆ ఉల్లిపాయలు మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇవి మంచిగా వేగాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో పుదీనా కూడా వేసేసుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం వేసాను, మళ్ళీ ఇప్పుడు కొంచెం అంతా వేసాను. ఇందులోనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకోండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కర్రీ అయితే. ఈ అల్లం ఎల్లిగడ్డ అనేది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తూ ఉండండి. చూసారు కదా, అలా మంచిగా కలుపుకోండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కూడా మంచిగా కలుపుకోండి ఒకసారి. ఇలా కలుపుకున్న దాంట్లో మనం ఫస్ట్ కర్రీ తీసి పెట్టాను కదా, ఆ కర్రీని మంచిగా కడుక్కున్న తర్వాత అందులో వేసేసుకోండి. ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకున్న తర్వాతనే వేసుకోండి. మనకు సపరేట్గా ఏమన్నా ఇస్తారు ఇలా కార్యాలు కానీ టిల్లీ కానీ ఇలా. చూడండి, వీటిని మంచిగా అడుగు నుంచి కలుపుకోండి. చూసారు కదా, అలా నేను చూపిస్తున్న విధంగా మీద మీద కాకుండా మంచిగా అడుగు నుంచి కలిపేసుకోండి. ఎందుకంటే తొందరగా మాడిపోతావి, అడుగంటిపోతావి కదా, అందుకని దీనిపైన మూత పెట్టేసి చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మళ్ళీ కొంచెం కలిపి, ఇంకా మనం కారం వేయలేదు కదా, అందుకే మళ్ళీ మూత తీసి ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత కారం అనేది వేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఇందులో అయితే కొంచెం కారం, నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నానండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి.
వీటన్నిటిని మంచిగా కలుపుకోండి. అడుగు నుంచి మంచిగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఎందుకంటే అడగంటిపోతుంది కదా, ఎసరు అనేది లేదు కాబట్టి. అలా కలిపేసుకొని వాటర్ పోసిన తర్వాత కాసేపు మూత పెట్టేద్దాం. ఇలా పెట్టిన తర్వాత దానిలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మన కర్రీలో ఎసరు అనేది మంచిగా ఊరుతుంది. చూసారు కదా, ఎసరు అనేది నేను కొన్ని వాటర్ పోసినా కానీ ఇంకొంచెం ఎసరు అనేది ఊరింది మనకు, ఎందుకంటే పైన వాటర్ పెట్టాం కదా. వీటన్నిటిని మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కాసేపు మూత పెట్టి చూసారు కదా, అలా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక 15 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూడండి. చూసారు కదా, ఎసరు అనేది మనకు దగ్గరకు వచ్చేసింది. ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి, కూర అనేది అడగంటకుండా ఉండడం కోసం అని చెప్పేసి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. చూసారు కదా, అలా కలుపుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి చూడండి, కర్రీ అయితే మనకు అంతా దగ్గరకు వచ్చేసింది. మనకి ఇలా వస్తే సరిపోతుందండి, రైస్లోకైనా చపాతీలోకైనా. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కూడా ముక్క కూడా. నేనైతే ముక్క తీసి చూపిస్తాను చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. మా తెలంగాణ సైడ్ అయితే దీన్ని అయితే అయాల్ సాయల్ కర్రీ అని అంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ కావాలంటే వట్టిగానే తినేసేయచ్చు ఆ ముక్కల్ని, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.